పరిశుద్ధుడైన యేసుక్రీస్తు శుభనామమున దేవుని సంఘాల్లోని ప్రియ నాయకులకు, విశ్వాసులకు వందనాలు తెలియజేస్తున్నాను. పదకొండవ తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై సంవత్సరం ప్రభుదినం సందర్భంగా దేవుని వాక్యాన్ని మీకు అందించడానికి దేవుడు నాకు అనుగ్రహించినటువంటి ఈ మహాభాగ్యం బట్టి ఆయనకు వందనాలు తెలియజేస్తున్నాను. వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా దైవ దీవెనలు కలగాలని ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు మనము ధ్యానించుకున్నటువంటి అంశం ఏదనగా, కొంతమంది అన్నిటిలో దేవునిని చూశారు. Some saw God was in it all. దీనిని మనకు అందించినటువంటి వారు Tony Jones, Church of God in Aberkenfig, U K. దీన్ని నేను తెలుగులో ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. We are very much thankful to our dear brother Tony Jones for uh, providing this uh, wonderful message. Some saw God was in it all. Thank you, brother. And uh, at the same time, I would like to thank our dear brothers in uh, U K, David Woods, Brother Brian Tugwell, uh, Brother uh, um, Jones, Martin Jones, and uh, we are very much thankful for forwarding these messages, weekly messages to all of us for our spiritual benefit. Thank you, brothers. Praise the Lord. మనము ఇప్పుడున్నటువంటి పరిస్థితి చాలా అనిశ్చితమైనటువంటి పరిస్థితి. చాలామంది చాలా కోల్పోతున్నారు ఈ కరోనా వైరస్ వల్ల. ఇంకా కోల్పోయేటువంటి పరిస్థితి కూడా ఉండవచ్చేమో. కొంతమంది అనేక బాధలు పడుతున్నటువంటి కాలం ఇది. ఈ యొక్క బాధలు చిన్నవి అవ్వచ్చు, పెద్దవి అవ్వచ్చు, ప్రాముఖ్యత కలిగి ఉండవచ్చు, కలిగి ఉండకపోవచ్చు. అయినప్పటికీ ఇది సమస్యాత్మకమైన కాలంగా మనము భావిస్తున్నాం. స్నేహితులతో బయట కాఫీ షాప్లోనికి వెళ్ళలేనటువంటి పరిస్థితి, పిల్లలు పుట్టినరోజు అయితే పార్టీలు కూడా, ప్రేయర్ మీటింగ్స్ కూడా రద్దు చేసేటువంటి పరిస్థితి. ఇతర యొక్క ఇతర ఫంక్షన్స్ కూడా అన్నిటినీ కూడా రద్దు చేసుకునేటువంటి పరిస్థితి. వివాహాలు అయితే పోస్ట్ పోన్ చేసుకుంటున్నారు. కొంతమంది వారింట్లో జరిగేటువంటి కార్యక్రమాలని కి ఎవరిని పిలవకుండా రద్దు చేసుకుంటున్నారు. ఈ క్లిష్టమైన కాలంలో కొంతమంది ఉద్యోగాలు కోల్పోయారు. అదే విధముగా ప్రియులు ప్రభునందు నిద్రిస్తే వారి గౌరవార్థంగా కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో ఈ వైరస్ ప్రభావాన్ని చూపిస్తుంది. మన జీవితాల్లో ఒక పొగమంచులో దారి తెన్నులు లేనటువంటి విధంగా కొట్టుమిట్లాడుతున్నటువంటి పరిస్థితిలో మనమున్నాం. మన యొక్క దేవుని సంఘాలలో మనము హాల్స్లో చాలా వరకు హాల్స్లో రొట్టె విరిచిన కార్యక్రమాన్ని కానీ ప్రేయర్ మీటింగ్స్ కానీ జరిపించుకోలేకపోతున్నాం. దేవునికి వందనాలు. దేవుడు కొంత సాంకేతికమైన జ్ఞానం ఈ జూమ్ ఇచ్చాడు కాబట్టి కనీసము మనము ఒకరినొకరు పలకరించుకుని ఒకరినొకరు ముఖాముఖి చూసేటువంటి విధంగా ఈ జూమ్ మనకి దేవుడు ఏర్పాటు చేసినందుకు దేవునికి వందనాలు. అయితే ఇది రెగ్యులర్గా చర్చెస్లో మనము కూడుకుని ముఖాముఖిగా కలవడానికి ఇది ప్రత్యామ్నాయం కాదు, ఇది ఒక రీప్లేస్మెంట్ కాదు. తప్పనిసరిగా మనము చర్చెస్లో దేవుడు మనల్ని కూడుకొని ఆయన ఆరాధించడానికి అవకాశం వస్తుంది. ఈ యొక్క కరోనా కాలంలో బ్యాప్టిజాలు కూడా ఆగిపోయాయి. అదేవిధంగా మన మనము ఈ యొక్క దుస్థితి గత నూట ఇరవై సంవత్సరాల్లో లేదని పెద్దలు కూడా చెప్తున్నారు. ఈ దుస్థితిని దేవుడు స్వయంగా అనుమతించాడు. ఇలా జరగాలని ఆయన అనుమతించడం జరిగింది. ఇప్పుడు మనము సండే స్కూల్ శిబిరాలు కానీ, యూత్ క్యాంప్స్ కానీ ఇలాంటివి కూడా మనము కోల్పోయి ఉన్నాం గత ఏడు నెలల నుంచి. అయితే పూర్వకాలంలో మన యొక్క వర్షిప్లు, మన యొక్క కార్యక్రమాలని వీడియోలో చూచి ఆనందించడం తప్పించి మనం ఇప్పటికేమీ చేయలేకపోతున్నాం. లేకుంటే ఈ యొక్క ఆన్లైన్ ద్వారా మనము చేయగలుగుతున్నాం. ఒక పాట సండే స్కూల్ స్టూడెంట్స్ పాడుతూ ఉంటారు. ఆ పాటలో అర్థం ఏంటంటే, కనానులో గూఢచర్యం చేయడానికి పన్నెండు మంది పురుషులు వెళ్ళారు. పది మంది చెడ్డవారు, ఇద్దరు మంచివారు. కనానులో గూఢచర్యలో వారు ఏమి కనుగొన్నారు? పది మంది చెడ్డవారు, ఇద్దరు మంచివారు. కొందరు గొప్ప మరియు పొడవైన జైంట్స్, రాక్షసుల వంటి మనుషుల్ని చూశారు. కొందరు గుత్తులలో ద్రాక్ష పండిందని చూశారు. కొందరు అన్నిటిలోనే దేవుణ్ణి చూశారు. పది మంది చెడ్డవారు, ఇద్దరు మంచివారు. Twelve men went to spy in Canaan. Ten were bad and two were good. What did they find to spy in Canaan? Ten were bad and two were good. Some saw giants great and tall. Some saw grapes in clusters fall. Some saw God was in it all. Ten were bad and two were good. ఇది ఒక సండే స్కూల్ టీ క్లాస్లో పిల్లలు పాడేటువంటి పాట. ఇక్కడ దీని నుంచే కొంతమంది అన్నిటిలోనూ దేవుణ్ణి చూచారు అనేటువంటి ఈ యొక్క అంశాన్ని తీసుకోవడం జరిగింది. ఈ పాటను ఒక ఐదు సార్లు ఆరు సార్లు పాడతారు. అయితే ప్రతిసారి కూడా ఈ యొక్క పాట వేగము పెరుగుతుంది. ఇశ్రాయేలీయులు ఐగుప్తు దాస్యం నుండి విడిచిపెట్టబడి వారు విడుదల చేయబడిన తర్వాత వాగ్దాన భూమి పాలు తేనెలు ప్రవహించే దేశానికి వారిని దేవుడు తోడ్కొని పోతున్నప్పుడు పన్నెండు మంది పురుషులను కనాను దేశానికి పంపించి వేగులు వాండరుగా, గూఢచారులుగా ఒక నివేదిక తయారు చేయడానికి వారు పంపబడ్డారు. ఆ సందర్భంగా సండే స్కూల్ పాట మనం వినబోతున్నాం.
Twelve men went to spy on Canaan. Ten were bad and two were good. What did they see when they spied on Canaan? Ten were bad and two were good. Some saw giants big and tall. Some saw grapes in clusters fall. Some saw God was in it all. Ten were bad and two were good. Faster, faster. Twelve men went to spy on Canaan. Ten were bad and two were good. What did they see when they spied on Canaan? Ten were bad and two were good. Some saw giants big and tall. Some saw grapes in clusters fall. Some saw God was in it all. Ten were bad and two were good. Faster! Faster! Woo! Twelve men went to spy on Canaan. Ten were bad and two were good. What did they see when they spied on Canaan? Ten were bad and two were good. Some saw giants big and tall.
Some saw grapes in clusters fall. Some saw God was in it all. Ten were bad and two were good. Uh-oh. Super fast. Twelve went to spy on Canaan, ten were bad and two were good. What did they see when they spied on Canaan? Ten were bad and two were good. Some saw giants big and tall. Some saw grapes in clusters fall. Some saw God was in it all. Ten were bad and two were good. Ha!
ఇది మన దేవుని సంఘాల్లో కూడా పాడేటువంటి పాట. టోనీ జోన్స్ గారు ఈ యొక్క ఇక్కడ ఇది బహుశా వాల్స్ వాల్ష్ లాంగ్వేజ్లో అనుకుంటా, ఈ పాటను కూడా స్పీడ్గా చిల్డ్రన్ పెద్దవాళ్ళు కూడా పాడుతున్నారు. దాన్ని కూడా మనము చూద్దాం. ఈయన టోనీ జోన్స్ గారు ఈరోజు మనకు వాక్యాన్ని అందించినటువంటి వారు. చిన్న బిడ్డలు చక్కగా పన్నెండు మంది కనాను దేశానికి వెళ్ళారు. వారు అక్కడ పాలు తేనెలు ప్రవహించే దేశంలో మంచి మంచి ద్రాక్ష పళ్ళు, దానిమ్మ పళ్ళు పండుతున్నట్టుగా, అదే విధముగా భారీ శరీరాలు కలిగినటువంటి వారు అక్కడ ఉన్నట్టుగా, శక్తివంతులు ఉన్నట్లుగా వారు చూచి ఒక రిపోర్ట్ తయారు చేశారు. ఇక్కడ మనం గమనిస్తున్నట్లయితే సంఖ్యాకాండము పదమూడో అధ్యాయము ఒకటి మూడో వచనాల్లో యెహోవా దేవుడే మోషేకు చెప్పాడు, ఇశ్రాయేలీయులకు కనాను దేశం ఇస్తాను, పన్నెండు గోత్రాల నుంచి ఒక్కొక్క మనిషిని పంపించు అన్నాడు. ఈ పారాన్ అనేటువంటి అరణ్యం నుంచి, కాదేషు బర్నియా నుంచి బేతేలు, హెబ్రోన్, వ్యాలీ ఆఫ్ ఎష్కోల్కు ఈ యొక్క గూఢచారులు వెళ్ళారు. ఈ ప్రాంతమంతా కూడా పాలు తేనెలు ప్రవహించే దేశంగా పేర్కొనబడుతుంది. ఈ దేశము ఇశ్రాయేలీలకు స్వాధీనము చేయడానికి దేవుడు నిర్ణయించాడు. అయితే ముందుగా కొంతమంది వేగుల వాండ్రను అక్కడకు మోషే పంపించాడు. దాంట్లో జాషువా, కాలేబులు కూడా ఉన్నారని మనం గ్రహించాలి. ఈ పన్నెండు మంది గూఢచారులు వెళ్ళి అక్కడ ఏమి జరుగుతుంది, మనుషులు ఎలాగున్నారు, ప్రాంతాలు ఫలభరితంగా ఉన్నాయా, వారు శక్తివంతంగా ఉన్నారా అని ఒక నివేదికను తయారు చేసేమని మోషే పంపించాడు వాళ్ళకి. పదమూడో అధ్యాయము సంఖ్యాకాండం పదిహేడు నుంచి ఇరవై ఒకటి వరకు ఇక్కడ ఉన్నది. ఆ మాటలే ఇక్కడ ఉన్నవి.
అదేవిధంగా ఎష్కోలు ఆ లోయలోనికి వీరు వచ్చినప్పుడు ద్రాక్ష చెట్లు, మంచి మంచి పళ్ళు, దానిమ్మ పళ్ళు, అంజూర పళ్ళు కూడా అక్కడ కాయడం చూశారు. అక్కడ ద్రాక్ష గెలలను కూడా తీసుకుని వెనక్కి తీసుకెళ్లాలని వీరు తీసుకుని వచ్చారు. నలభై దినాలు వారు అక్కడ ఉన్నారు. అదే విధముగా ఆ యొక్క పాలు తేనెలు ప్రవహించే దేశం దేశము నుండి వారు మళ్ళా తిరిగి అరణ్యానికి వచ్చారు. ద్రాక్ష పళ్ళు చూడండి, బహుశా పెద్ద పెద్ద ఒక దానిమ్మ సైజు ద్రాక్ష పళ్ళు అక్కడ ఉన్నాయి. వాటిని మోసుకుని వస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు చిన్నవైపోయాయి అనుకోండి ద్రాక్ష పళ్ళు, అప్పుడు పెద్ద సైజు ద్రాక్ష పళ్ళు మోస్తున్నారు. వెనక ఇంకా దానిమ్మ పళ్ళు, అంజూర పళ్ళు కూడా వీరు తీసుకొ తీసుకొస్తున్నారు వారి యొక్క ఇశ్రాయేలీలు వారి వారి జనాంగానికి చూపించడానికి. ఈ విధముగా వారు వచ్చినప్పుడు పాలు తేనెలు ప్రవహించే దేశము ఫలభరితమైన దేశము అని వారు నిర్ధారించారు పన్నెండు మంది. దేవుడు ఈ యొక్క దేశాన్ని వారికి ఇవ్వడానికి ఒక నిర్ణయించాడు. అయితే పన్నెండు మందిలో పది మంది మనకు శక్తి చాలదు, వారు మనకంటే బలవంతులు అని ఒక చెడ్డ సమాచారాన్ని చెప్పారు. దేవుని మీద ఆధారపడినటువంటి జనులు బలహీనతల్లోనూ శోధనలోనూ ఇతరుల బలం బట్టి నీరసించిపోకూడదు. నిఫీలీయులు అనాకు వంశపు వారు అక్కడ ఉన్నారు, వారి దృష్టికి మేము మిడతల వలె ఉన్నాం అని ఒక చెడ్డ సమాచారాన్ని అందించారు. వాళ్ళు అజానబాహులు, వారు జైంట్స్, వాళ్ళు ముందు మేము మిడతలుగా ఉన్నామని పన్నెండు మందిలో పది మంది ఒక చెడ్డ సమాచారాన్ని ఇచ్చారు. వారి దృష్టికి మేము మిడతల వలె ఉన్నాం. మనకు తెలిసినటువంటి డేవిడ్ దావీదు గొలియాతు కథలో దావీదు చిన్న యవనస్తుడిగా ఉన్నాడు, గొలియాత్ అయితే ఒక రాక్షసుడిలాగా ఉన్నాడు. ఆ రాక్షస శరీరాన్ని కలిగిన వారు ఆ దినాల్లో ఉంటూ ఉండేవారు. సంఖ్యాకాండము పద్నాలుగో అధ్యాయము ఒకటి నాలుగు వచనాల్లో చూస్తే, వారు మనకంటే బలమైన వారు, వారు రాక్షసుల వలె ఉన్నారు, వారు శారీరకమైనటువంటి మన శత్రువులు బలాన్ని కలిగి ఉన్నారు అని పది మంది పన్నెండు మందిలో పది మంది చెప్పినప్పుడు ప్రజలంతా కూడా ఎలుగెత్తి ఏడ్చారు ఇశ్రాయేలీలు. మోషే అహరోనులు వారి నాయకుడి పైన వారు సణుక్కున్నారు. మేము ఆ ఐగుప్తులోనే, ఆ దాస్యంలోనే ఉండి చా చావలసి ఉండేదే, అరణ్యంలో చావడానికి మేము వచ్చాము, ఇక్కడ కత్తివాట వేసి మమ్మల్ని చంపడానికి యెహోవా దేవుడు తీసుకొచ్చాడా అని దేవుని గురించి కూడా వ్యతిరేకంగా మాట్లాడారు. ఆ ఇశ్రాయేలీయులందరూ చాలా వరకు ఏమనుకున్నారంటే, ఈ అరణ్యంలో చనిపోవడం ఎందుకు, ఆ నెఫీలీలను మనము ఓడించలేము, ఆ పాలు తేనెల దేశము దేవుడు వాగ్దానం చేసిన దేశం కూడా మనకు అందదు, వెనక్కి వెళ్ళిపోదాము, ఒక మంచి నాయకుడును మోషే అహరోనుల బదులు ఇంకొక నాయకుడును మనము ఎంపిక చేసుకుని ఐగుప్తుకి వెళ్ళిపోదాం దాస్యానికి అని అనుకుంటారు. అయితే యెహోషువ కాలేబులు ఇద్దరు మాత్రము ఒక మంచి సమాచారము వాళ్ళు ఇచ్చారు. దేవుడు మనకు వాగ్దానం చేశాడు కదా, ఆయన బలమందు మనము ఆసక్తి, ఆయన బలమును నమ్ముకోవాలనే విధానంలో వారు బట్టలు చింపుకున్నారు. ఆ దేశము మిక్కిలి మంచి దేశము, యెహోవా మనకు అది ఇచ్చును, పాలు తేనెలు ప్రవహించే దేశము, యెహోవా మీద తెరబడ తిరగబడకుడి. ఆ దేశ ప్రజలకు ఆ భయంకరమైనటువంటి రాక్షస శరీరం ఉన్న వారికి భయపడకండి, వారు మనకు ఆహారం అవుతారు, యెహోవా దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, భయపడకుడి అన్నప్పుడు వాళ్ళను రాళ్లతో కొట్టి యెహోషువ కాలేబులను చంపాలనుకుంటారు. ప్రత్యక్ష గుడారంలో యెహోవా మహిమ ఇశ్రాయేలీయులందరికీ కనిపిస్తుంది. పది పన్నెండు మంది వెళితే, చిన్న బిడ్డలు పాడినటువంటి పాటల్లో పది మంది వెళితే, పది పన్నెండు మంది వెళితే పది మంది ఎక్కువ మంది బ్యాడ్ న్యూస్ ఇచ్చారు, చెడ్డ సమాచారం. ఇద్దరు అహరోను కాలేబులు మాత్రము దేవుని శక్తి మీద ఆధారపడదామని అన్నప్పుడు వారిని రాళ్లతో కొట్టి చంపాలని అనుకుంటారు. అప్పుడు దేవుడు వారిని శపిస్తాడు కూడా, మీలో ఒక్కడు కూడా పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళరు, ఒక్క కాలేబు యెహోషువ తప్పించి. ఇరవై ఐదేళ్ళు లోపున ఉన్నటువంటి వారు మాత్రమే పెద్దవారైగా వెళ్తారని చెప్పి ఇక్కడ నుంచి నలభై సంవత్సరాలు వారికి పనిష్మెంట్ ఇచ్చాడు ఆ దేశానికి వెళ్ళడానికి, వారి వారి పాపమును బట్టి. ఈ కథ మనందరికీ తెలుసు. ఈ కథలో మనము నేర్చుకున్న విషయాలు, కొనవలసిన విషయాలు ఏమున్నాయి అని మనం చూద్దాం.
అక్కడ ఎష్కోలు లోయలో మంచి ద్రాక్షలు పండుతున్నాయి, మంచి ఫలాలు పాలు తేనెలు ప్రవహించే దేశంలో పండుతున్నాయి. ఆ పాటలో కొందరు దేవుడు దానిలో ఉన్నాడని చూశారు. అంత మంచి పాలు తేనెలు ప్రవహించే దేశము, దేవుడు అక్కడ ఉంటాడు, మన కోసం ఉంటాడు అని కాలేబు, యెహోషువ గమనించారు. అయితే పది మంది మళ్ళా దాస్యానికి వెళ్ళిపోదాం అని వారు ఎంతగానో భయపడి వారు వెనక్కి వెళ్ళిపోవాలి, నాయకుడిని ఎన్నుకోవాలి, కొత్త నాయకుడిని అనుకున్నారు. ఒక్కరూ మిగలేదు. యెహోవా దేవుడు అందరినీ చంపివేశాడు. నలభై రోజుల్లో ఆ ఆ యొక్క పాలు తేనెలు దేశాన్ని అన్వేషించడం అన్వేషించమని పంపబడిన వారిలో పది మంది నిరు నిరుత్సాహపడిపోయారు. ఆ యొక్క నెఫ్ నెఫీలు యొక్క ఆ శరీరాన్ని చూసి, వారి యొక్క కోట ఉన్నది, వారు దుర్భేద్యమైన వారు, వారిని మనం ఓడించలేమనే నీరసం వీరికి వచ్చేసింది. అయితే యెహోషువ కాలేబులు దేవుని మీద మనం ఆధారపడదామని వారు ప్రోత్సహించినప్పటికీ రాళ్లతో కొట్టాలి, కొట్టి చంపాలని వారు ప్రయత్నం చేశారు. ప్రియమైన వారులారా, మనము ఇక్కడ గమనిస్తున్నట్లయితే సమాజంలోని ఆ ఇశ్రాయేలు సమాజంలోని పన్నెండు మందిలో పది గోత్రాల వారు యెహోవా దేవుణ్ణి కూడా దూషించడానికి వెనుకంజ వేయలేదు. ఇద్దరు మాత్రమే ఆయన మీద గొప్ప నమ్మకాన్ని కలిగి ఉన్నారు. రెండు గ్రూపుల కింద మనం ఇక్కడ చూడవచ్చు. పన్నెండు మందిలో పది మంది ఒక మంచి రిపోర్ట్ ఇవ్వలేదు, ఒకళ్ళు మంచి రిపోర్ట్ ఇచ్చి ఉన్నారు. ప్రియులారా, మన జీవితాలకు దీనిని ఏ విధముగా అనువర్తించవచ్చు? ఏదైనా ఒక సంఘర్షణ తగ్గించడానికి, ఏకాభిప్రాయం రావడానికి కొంతమంది ఆలోచన చేయవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక్కొక్కసారి సొంత ఆలోచనల కంటే సమూహమైన ఆలోచనలు. ఆ రీతిగా సమూహముగా వ్యతిరేకమైన ఆలోచన చేయడం అనేది చాలా దౌర్భాగ్యం. దేవునికి వ్యతిరేకంగా మాట్లాడడం అనేది ఇంకా దౌర్భాగ్యం. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో ఏమన్నాడంటే, మేలైనది చేయనెరిగియు అలాగున చేయని వానికి పాపము కలుగును.
మనం ఇతరులకి మేలు చేయాలి అనే అవకాశం ఉందంటే చేయాలి. మన అసెంబ్లీలో మన పరిశుద్ధులు మనం మాట్లాడే మాటలు బట్టి, మన యొక్క బాడీ లాంగ్వేజ్ బట్టి, హావభావాలు బట్టి వారు ప్రభావితం అయిపోతూ ఉంటారు. ఒక్కొక్కసారి దీనత్వంతో మనం వారిని చూడాలి. వాళ్ళలో మనం జెయింట్స్ ప్రవేశపెట్టకూడదు. వారిని మనం ప్రేమతో చూడాలి. దేవుని వాగ్దానాలు మర్చిపోకుండా మనం చూడాలి. దేవుని వాగ్దానాలు మర్చిపోతే ఇబ్బందుల్లో పడిపోతామని మనం చెప్పాలి. ప్రియమైన వార్లారా, అవును, వారు రాక్షస శరీరం కలిగి ఉన్నారు, బలవంతులుగా ఉన్నారు. అయితే దేవుని ప్రణాళిక ముందు వారు నిలబడలేరు. దేవుని ముందు వారు నిలబడలేరు. మన దేవుడు గొప్ప దేవుడు. కోవిడ్ నైన్టీన్ కూడా మనకు ఒక గొప్ప రాక్షసులా కనిపిస్తుంది. మనకు అర్థం అవ్వట్లేదు. పుకార్లు అనేకమైనవి షికారు చేస్తున్నాయి. ఎప్పుడు పోతుందో తెలీదు, వ్యాక్సిన్ ఎప్పుడు వస్తుందో తెలీదు, మందులు ఎప్పుడు వస్తాయో తెలీదు. భవిష్యత్తు అంధకారంగా అయిపోయి అయిపోయింది మనకి. అయినప్పటికీ మన దేవుడు మనతో పాటు ఉన్నాడు, మన ఆశను ఆయన నెరవేరుస్తాడు అని దేవునిపై మనము నిరీక్షణ కలిగి ఉండాలి. ప్రియమైన వారులారా, కొంతమంది పెద్ద వయసు ఉన్నవారు ఈ వ్యాధి కలిగితే వారు చనిపోతారనేటువంటి ప్రచారం. ఒకవేళ ఆ పరిస్థితి ఉన్నప్పటికీ వారిని మనం ప్రభువులో ప్రోత్సాహపరచాలి. ప్రభువు నిన్ను జీవింపజేస్తాడని మంచి మాటలు చెప్పాలి. ప్రియమైన వారులారా, దేవుడు మనకు అనేకమైనటువంటి విధాలుగా తోడుగా ఉంటాడు. ప్రతి విధమైనటువంటి శోధన, సాతాను, రాక్షసులను ఎదుర్కోవడానికి ఆయన మనకు సహాయం చేస్తాడు అని మనము మన పరిశుద్ధులతో కూడా బలమిచ్చే విధముగా మాట్లాడాలి. కానీ నిరుత్సాహం ఇచ్చే విధముగా ఎప్పుడూ మనం ఇతరులను చూడకూడదు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో, దేవునిని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై. మనమంతా కూడా దేవుని ప్రేమిస్తున్నాం, ఆయన కోరిక చొప్పున పిలువబడ్డాం. సమస్తము సమకూడి జరుగుతున్నది. All things work together for good those who love God. దేవుని ప్రేమిద్దాం, దేవుని మాటలను మనము ఆచరిద్దాం. ప్రియమైన వారులారా, పన్నెండు మంది ఇశ్రాయేలు గోత్రం నుంచి ప్రముఖులను దేవుడు మోషే ద్వారా పంపిస్తే పది మంది దేవునికి వ్యతిరేకమైనటువంటి విధముగా వారు మాట్లాడడం జరిగింది. ప్రియమైన వారులారా, కత్తితో చంప చంపబడడానికి యెహోవా దేవుడు మమ్మల్ని అరణ్యానికి తీసుకొచ్చాడా? ఆ బానిస బతుకు మాకు మాకు మాకుంటేనే మంచిది, వెనక్కిపోతాం అని వారు యెహోవా దేవుని దూషించి రాళ్లతో దేవుని సేవకులైనటువంటి కాలేబు, యెహోషువను చంపడానికి ప్రయత్నం చేశారు. ప్రియమైన వాళ్ళు, దేవుని ఉగ్రత అందరి మీదకి వచ్చి వారందరూ కూడా పాలు తేనెలు దేశానికి వెళ్లకుండా ఉండేటువంటి విధముగా దేవుడు అందరినీ హతం చేస్తాడు, యవనస్తులను మినహాయించి. దేవుని తగిన విధముగా నువ్వు భయపడుతున్నావా? దేవుని మాటలు గైకొంటున్నావా? బలవంతులు మనల్ని ఏదో చేస్తారని భయపడుతున్నావా? మన మనకు అందించినటువంటి ఈ యొక్క వాక్య వాక్యాన్ని టోనీ జోన్స్ గారు చిన్నప్పుడు రగ్బీ ఆట ఆడేవారు. ఆ రగ్బీ ఆట అంటే ఎవరు బలవంతులో బాల్ తీసుకుని ఆ నెట్లోకి వేసేయాలి, ఫుట్బాల్ లాగా. అయితే వీరి టీంలో వాళ్ళు ఎప్పుడూ కూడా చిన్న చిన్న శరీరాలతో ఉండేవారు. అయితే వీరి యొక్క అపోజిషన్ వేరొక వేరొక టీం వారు బలమైనటువంటి శరీరాలతో వాళ్ళు దిగితే వీరందరూ కూడా భయపడిపోతూ ఉండేవారు. టోనీ జోన్స్ గారు వారి యొక్క టీంలో వాళ్ళు అయితే బలవంతులుగా కాదు, కానీ వారికి మానసిక నైపుణ్యం ఉంది, హ్యూమన్ స్కిల్స్. అదేవిధంగా ఒకరి మీద ఒకరి నమ్మకం ఉంది, వీరే గెలిచారు. ప్రియమైన వారులారా, ఇశ్రాయేలీలందరూ కూడా దేవుని వైపు ఉండవలసి ఉండగా వారు దేవుని వైపుకు తిరుగుబాటుదారులుగా తయారయ్యారు. ప్రియమైన వారులారా, జాషువా, కాలేబులు వారు మోషే అహరోనుల నుంచి నాయకత్వం పుచ్చుకుని పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళినప్పుడు తిరుగుబాటుదారులు ఒక్కళ్ళు కూడా ఆ దీవెనను అందుకోలేదు. ప్రియమైన వారు, మన జీవితాల్లో మనం కూడా అలాగా తిరుగుబాటుదారులుగా మనం ఉంటున్నామేమో ఆలోచన చేసుకుందాం. ప్రియమైన వాళ్ళారా, డేవిడ్ గొలియాతు కథలో కూడా గొలియాతు చిన్నవాడే, చిన్న శరీరమే, రాక్షస శరీరం కలిగినటువంటి గొలియాతును యెహోవా దేవుని సహాయంతో దావీదు చంపేశాడు. ప్రియమైన వాళ్ళారా, డే దావీదు యొక్క బలం ఏంటంటే సర్వశక్తిమంతుడైనటువంటి యెహోవా ప్రభువు నామము నాకు తోడుగా ఉందని నమ్మాడు. మన యేసు ప్రభువు మనకు తోడుగా ఉన్నాడు.
మనము ఈ దినాల్లో అనేకమైనటువంటి జెయింట్స్, రాక్షసులు, కోవిడ్ నైన్టీన్ ఎదుర్కొంటున్నాము, శోధన, సమస్యలు, ఆర్థికపరమైన సమస్యలు, ఇవన్నీ కూడా మనకు సవాలుగా నిలుస్తున్నాయి. మనము భయపడిపోతున్నాం, ఓడిపోతామేమో అన్నటువంటి మీమాంసలోకి సాతాను గెంటేస్తున్నాడు మనల్ని. అయితే యేసును నమ్మండి, యేసు ద్వారా విజయాన్ని మనము సంపాదించుకోవాలి ప్రియమైన వాళ్ళ. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం రెండు మూడో వచనంలో ఆయన ఏమంటున్నాడంటే, యేసు ప్రభు వారే పాపాత్ములు చేసినటువంటి తిరస్కారాన్ని ఓర్చుకున్నాడు. మనము ఆయన్ని తలంచుకోవాలి. విశ్వాసమున కర్త అయిన యేసు వైపు చూచుచు అనుదిన జీవితాల్లో మనం ముందుకు వెళ్ళాలి ప్రియమైన వాళ్ళారా. మనము మనము సమాజములో లేక మనకు ఎదురయ్యేటువంటి అనేకమైన కఠిన పరిస్థితుల్ని ఎదుర్కోవాలి. కానీ యేసు సహాయముతో ఇతరులకు అనగా పరిశుద్ధులకు మనము ఆటంకములు ఎట్టి పరిస్థితులను కలిగించకూడదు ప్రియమైన వాళ్ళారా. ప్రభు అయిన యేసు సామర్థ్యము కలిగిన వాడు. ఆయన మనల్ని పిలుచుకున్నాడు. ఆయన ద్వారానే మనకు విషయం. మనం అన్నిటిలోనూ యేసును చూడగలుగుతున్నాం, ఆయన కార్యాలు చూడగలుగుతున్నాం. ఈ ఏడు నెలల నుంచి కూడా ఆయన మనల్ని కాచి కాపాడుతున్నాడు. నిన్ను కాపాడువాడు కునుకుడు, నిద్రపోడు. ఆ విధముగా ఇక మీదట కూడా వచ్చే దినాల్లో ఆయన కాపుదలు ఉండే విధముగా దేవునికి భయపడదాం ప్రియమైన వాళ్ళారా. యేసు బాటలో నడుద్దాం, ఆయన ప్రేమను ఇతరులకు కూడా చూపిద్దాం, ప్రోత్సహిద్దాం. ఎంతో మంది సమాజంలో నీరసించిపోతున్నారు. ప్రభు మాటలు చెప్పి వారిని ఉద్దే ఉత్తేజపరచాలి ప్రియమైన. మన కుటుంబాలు, సంఘాలను కూడా మనము ఉత్తేజపరచాలి. నేరుగా మాట్లాడే అవకాశం లేకపోతే దేవుడిచ్చినటువంటి అవకాశాల ద్వారా మనము సంతోషంగా ఇతరులను కూడా ప్రోత్సహించాలి ప్రియమైన వాళ్ళ. దేవునికి స్తోత్రం. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము సదాకాలము మనకు మన సంఘములకును కావలిగా ఉండును గాక.